మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ కొత్త రవీంద్ర బాబు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Yeah, fine, thank you.
Sir, వరద వచ్చింది, జనజీవనం అస్తవ్యస్తం అయిపోయింది, మనం చూస్తూనే ఉన్నాం. విజయవాడ అతలాకుతలం అయిపోయింది. ఇక్కడ ఖమ్మం జిల్లాలో కూడా మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల అక్కడ పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అయితే సెలబ్రిటీలు స్పందించాల్సిన రీతిలో స్పందించలేదని చెప్పి ఒక విమర్శ కూడా వినిపిస్తూ ఉంది. హీరోలు రియాక్ట్ అయ్యారు, వాళ్ళ ఏదైతే ఇవ్వాలనుకున్నారో అది ఇచ్చారు. కానీ హీరోయిన్స్ను కూడా అంతే స్థాయిలో తెలుగు ప్రేక్షకులు ఆదరించిన పరిస్థితి ఉంది. ఒకవైపు ఫేమస్ యాంకర్లు, దశాబ్దాల తరబడి నెంబర్ 1 యాంకర్లుగా వెలుగొందుతున్న వాళ్ళు కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు. సో ఇలాంటి క్లిష్ట సమయంలో వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఇప్పుడున్న పరిస్థితిని ఎట్లా చెప్తారు మీరు?
మనకి దురదృష్టవశాత్తు రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలకి వరదలకి అతలాకుతలమైన పరిస్థితి ఏర్పడింది. హృదయ విదారకమైన దృశ్యాలు. ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ తన వంతు సహాయాన్ని వచ్చి ముందుకు అందిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మనకి గతంలో ఒక చెప్పినట్టుగా సామెత, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని. చాలామంది వాళ్ళ శాయశక్తుల ఫండ్స్ ఇస్తూ ఉన్నారు, డొనేట్ చేస్తూ ఉన్నారు.
అవును
అందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు పెద్ద ఎత్తునిచ్చి ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా జరుగుతున్న సందర్భంలో తెలుగు హీరోస్ చాలామంది స్పందించారు, వాళ్ళకి శాయశక్తుల సాధ్యమైనంత వరకు ఇచ్చారు. కానీ మనకి మీరు అన్నట్టుగా ఈ లేడీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, అనన్య అని తెలుగు హీరోయిన్, ఆమె ఒక 5 లక్షలు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది.
అవును
ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇతర రాష్ట్రాలకి చెందిన హీరోయిన్స్ని కానీ యాంకర్స్ని కానీ మనం బాగా ప్రోత్సహిస్తున్నాం. ప్రోత్సహించడం వల్ల వాళ్ళు బాగా ఆయా రంగాల్లో రాణిస్తున్నారు. రాణించడం వల్ల గొప్ప పెద్ద ఎత్తున సంపాదన పెరిగి పెద్ద ధనవంతులయ్యారు. కానీ దురదృష్టం ఏంటంటే, వాళ్ళు ఏ రాష్ట్రానికి చెందినా మాటల వరుసకు చెప్తారు, మాకు పుట్టినిల్లు ఏదైతే మెట్టినిల్లు ఇదని. అది మాటలకే పరిమితం అవుతుంది కానీ చేతల్లో చూపించలేకపోతున్నారు. ఇప్పుడున్న ఈ హృదయ విదారక విషయం సందర్భం జరిగినప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అవకాశాలు వచ్చి సంపాదన పెంచుకొని ఆపర్చునిటీస్ వచ్చి ఒక స్థాయి స్థానాన్ని సంపాదించుకున్న ఈ యాంకర్స్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, ఇప్పుడు స్పందించాల్సిన తరుణంలో ఎందుకు స్పందించట్లేదు, లేదా ఇంకా లేటుగా స్పందిస్తారో తెలియదు.
అవును.
కానీ హీరోస్ ఏ విధంగా అయితే ముందుకు వచ్చారో ఆ విధంగా రాష్ట్ర, భాష, కుల, మత, వర్గ విభేదాలకు అతీతంగా ఈ స్పందించే హృదయం ఉంటే ఏ రాష్ట్రానికి చెందిన వాడైనా ముందుకు వచ్చి విరాళాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది గుర్తించలేక
ఆ హీరోయిన్లు కావచ్చు, యాంకర్లు కావచ్చు, వాళ్ళది వేరే రాష్ట్రం కావచ్చు, వాళ్ళు పుట్టింది పెరిగింది, కానీ ఇక్కడ తెలుగుతో చాలా అనుబంధం ఉంది, తెలుగు హీరోలతో యాక్ట్ చేసిన పరిస్థితి ఉంది. సంవత్సరాల తరబడి ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఫంక్షన్స్లో ఏదైనా విజయయాత్ర చేస్తే ఆయా ప్రాంతాలకు కూడా పోతారు వాళ్ళు, విజయోత్సవ సభలు నిర్వహించుకుంటారు. మరి ప్రజలందరూ కూడా ప్రేక్షకులు వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటే క్లిష్ట సమయంలో, ఇలాంటి కష్ట సమయంలో కనీసం ఇటువైపు చూడకపోవటం. ఒకవైపు హీరోలు ఇస్తూ ఉన్నారు, టీవీలు చూస్తే కనిపిస్తూ ఉంటుంది, ఆ దృశ్యాలన్నీ చూస్తూ ఉంటారు. అప్పుడు కూడా వాళ్ళకి మనం స్పందించాల్సిన సమయం కదా అని ఎందుకు అనిపించట్లేదు అంటారు?
ఈ స్పందించే హృదయం ఎందుకు లేదో అర్థం కాదు. మీరన్నది కరెక్టే. వాళ్ళు చాలా ఫంక్షన్స్లో పబ్లిక్గా స్పీచ్లు ఇచ్చేటప్పుడు ఒక స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నారు, మాకు ఇక్కడ ఈ స్థాయి తీసుకురావటానికి తెలుగు ప్రేక్షకులు, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి తెలుగు ప్రేక్షకులు, ఈ రేంజ్కి రావటానికి మీ సహాయ సహకారాలు ఉన్నాయి. ఈ విధమైన స్పీచెస్ భారీ ఎత్తున అటువంటి ఫంక్షన్స్లో ఇస్తున్న సందర్భం ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు గుర్తు రాలేదు? తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన సందర్భంలో స్పందించే హృదయం లేదా? ఎందుకులే మనకి వాళ్ళ రాష్ట్రాలు పోతే పాని అనా, లేకపోతే మిగతా వాళ్ళు ఎట్లా ఇస్తారో చూసి తర్వాత ఇద్దామనా? ఈ విధమైన ధోరణి, ఆలోచన ధోరణి ఎందుకో మనకు అర్థం అవట్లేదు. కానీ కనీసం హీరోస్ వచ్చి ముందుకు ఇచ్చినప్పుడు, అనన్య లాంటి తెలుగు ఆర్టిస్ట్ ముందుకు వచ్చినప్పుడు అది స్టేట్లకు సంబంధం లేకుండా, భాషలకు సంబంధం లేకుండా స్పందించాల్సిన సమయంలో స్పందించి విరాళం ఇచ్చి ఉండి ఉంటే వాళ్ళ వాళ్ళ ఉన్న పర్సనాలిటీ అనేది, వాళ్ళకున్న బాధ్యత. ఇప్పుడు ఒక ఇన్కమ్ జనరేషన్ చేసి నేను ఒక స్థాయిలో ఈ ఏరియాలో ఉన్నప్పుడు ఆ ఏరియాకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సహాయం చేసి స్పందించే హృదయం ఉన్నప్పుడు అప్పుడు కదా రియల్గా మనిషి వ్యక్తిత్వం బయటపడేది. ఆ విధంగా ప్రదర్శించుకోవాల్సిన అవసరం, it is the need of our ఈ లేడీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటిదాకా రాలేదు. ఇక కనీసం ఈ వచ్చిన ఇద్దరు ఎవరైతే ఉన్నారో తెలుగు సంబంధించిన హీరోయిన్స్, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోనో లేకపోతే ఇంకా మిగతా హీరోస్ ఎట్లా వస్తున్నారు,
చాలా జూనియర్లు సార్, మొన్న సంవత్సరం 2 సంవత్సరాలు అవుతున్న హీరోయిన్ ఆమె అనన్య, ఆమె 2.5 లక్షలు ఇచ్చారు.
రెండు స్టేట్స్ కలిపి 5 లక్షలు ఇచ్చి కనీసం, అంటే నేను అనేది ఆమె తెలుగు ఆమె కాబట్టి ఇచ్చింది. మిగతా ఆర్టిస్టులు ఎవరైతే బాగా కమాయించి పెద్ద స్థాయి స్థానానికి వచ్చారో వాళ్ళు వేరే రాష్ట్రాలకు సంబంధించిన వారు కదా అనుకోవటం లేదు. ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు రాష్ట్రాలకి, భాషలకి, కులాలకి, మతాలకి అతీతంగా స్పందించాలా, ఆ స్పందించే హృదయం ఉండాలా. ఇంకా లేట్ చేస్తున్నారా లేకపోతే మిగతా వాళ్ళని చూసిద్దామని వెయిట్ చేస్తున్నారా అనేది నాకు అర్థం కావట్లే.
సరే, ఇప్పుడు ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా ఏమైనా ఆల్రెడీ ఒక బాడీ ఉంటుంది. సో ఇండివిజువల్గా ఎవరు తోచింది వాళ్ళు ఇస్తూ ఉంటారు. కానీ ఇది మనం ఆదుకోవాల్సిన సమయం అని చెప్పి సో ఒక ఒక వ్యవస్థ రూపేణా అటువైపు ఏమన్నా కార్యరూపం దాల్చకపోవటం కూడా ఒక కారణం అని భావించాలి.
అంటే మా అసోసియేషన్లో వాళ్ళకున్న సమస్య ఫండ్స్ అడ్జస్ట్మెంట్స్, ఒకవేళ ఇటువంటి స్పందించడానికి అక్కడ అవకాశం ఉందో లేదో మనకి తెలియదు కాబట్టి, వాళ్ళు ఇవ్వాల్సిన అవకాశం ఉన్న ఫండ్స్ అడ్జస్ట్మెంట్ మనకు ఐడియా లేదు కాబట్టి మనం కామెంట్ చేయలేం. కానీ ఒక వ్యక్తిగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యవస్థగా కూడా మీరు అన్నట్టు కరెక్ట్ పాయింట్, మా అసోసియేషన్ లాంటి ఒక వ్యవస్థ కూడా ముందుకు వచ్చి ఉన్నట్టయితే ఇంకా ఎఫెక్టివ్గా ఉండి ఉండేది.
అంటే ఆ వ్యవస్థ ద్వారా ఒక ఒక మెసేజ్ పాస్ చేస్తుంటే
అప్పుడు ఆ వ్యవస్థ ముందుకు వచ్చినప్పుడు వ్యక్తులు కూడా ప్రేరణ పొంది దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకెక్కువ ఫండ్స్ డొనేట్ చేయడానికి, విరాళాలు ఇవ్వడానికి అవకాశం ఉండి ఉండేది. కానీ అది వాళ్ళకి ఆ స్కోప్ ఉందో లేదో మా అసోసియేషన్.
యాంకర్ కూడా ఒక కొత్త యాంకర్ సార్, జూనియర్ యాంకరు, ఆమె కూడా శ్రవంతి.
సెవంతి
ఆమె కూడా ఇచ్చారు. కానీ సీనియర్ యాంకర్స్ మనం చూస్తున్నాం.
ఎందుకు ఇప్పుడు వీళ్ళిద్దరూ కొత్తగా ఈ మధ్య కాలంలో ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు, కానీ నేను చిన్నప్పటి నుంచి యాంకర్ వృత్తిని నమ్ముకొని పేరు ప్రఖ్యాతులు బాగా సంపాదించుకొని డబ్బులు విపరీతంగా సంపాదించుకొని సుమ లాంటి ఆర్టిస్టులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు డబ్బుల మీద ఒక స్థాయి స్థానాన్ని సంపాదించుకొని, ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను. అటువంటి వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు స్పందించే హృదయం లేదా, ఎందుకు వెనకాడుతున్నారనేది అర్థం కాని విషయం.
అవును
ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఆదుకొని విరాళాలు ఇచ్చి అందరికి ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది.
అవును. సో చూద్దాం సార్ ఇప్పటికైనా.
ముందుకు వస్తారా ఒకరిని చూసి ఒకరు,
అవును, ముందుకొచ్చే పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు మరి.
ఇంకనైనా ఒకరిని చూసి ఒకరు ముందుకు వస్తారని ఆశిద్దాం.
సార్ ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీ ముందుకు వచ్చి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా చాలా పెద్ద విపత్తు కాబట్టి సిటీ మొత్తం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా నష్టం జరిగింది ఆర్థికంగా. సో ఇండస్ట్రీ ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు చేసే అవకాశం ఉండొచ్చు అంటారా?
ఇప్పుడు రెండు అంశాలు, ఒకటి ఇండివిజువల్గా స్పందించటం, విరాళాలు ఇవ్వటం. గతంలో మనం చూసినట్టయితే లాంగ్ బ్యాక్ ఎన్టీ రామారావు గారు జమానాలో కానీ, ఇంతకు ముందు కానీ, లేకపోతే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు ఫండ్ జనరేషన్ ఇనిషియేటివ్స్ కొన్ని టేకప్ చేశారు. అది ఫండ్ జనరేషన్ యాక్టివిటీ కానీ ఇనిషియేటివ్ కానీ టేకప్ చేయాలంటే ఒక సెలబ్రిటీసో, ఒక వివిఐపీసో, ఒక ఇనిషియేషన్, ఒక ప్రోగ్రామో, మ్యూజికల్ ప్రోగ్రామో, ఇంకొక ప్రోగ్రామో, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామో ఒకటి ఆర్గనైజ్ చేసి దాని ద్వారా ఫండ్ జనరేట్ చేసి ఆ వచ్చిన ఫండ్ని ఇటువంటి వాటికి డొనేషన్స్ ఇవ్వటం అనేది గతంలో ఉండే. ఇప్పుడు మరి ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన సందర్భంలో ఎవరన్నా కొంత ఇనిషియేషన్ తీసుకొని ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న కానీ ఎవరన్నా ఒకరు ఇనిషియేషన్ తీసుకొని ఈ ఫండ్ రైజింగ్ ఇనిషియేటివ్ కనుక డ్రైవ్ చేసి దాని ద్వారా పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి దాన్ని సిఎంఆర్ఎఫ్కి ఇవ్వటం వల్ల ఒక మంచి ఇనిషియేటివ్ కింద అవుతుంది. ఇండివిజువల్ స్పందించటం దానికంటే కూడా ఇది పెద్ద ఎత్తున ఉపయోగకర కార్యక్రమం.
గతంలో కూడా సార్ దేశ విదేశాల్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి అక్కడ వచ్చినటువంటి ఫండ్స్ను కూడా ఇక్కడ బాధిత.
గతంలో చాలా సందర్భాల్లో సినిమా ఆర్టిస్టులంతా యూనిటీగా ముందుకు వచ్చారు, ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, అందరూ పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ వంతు అందులో పార్టిసిపేట్ చేసి టైం స్పేర్ చేశారు, దానివల్ల ఫండ్ జనరేట్ అయింది. అటువంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున ఫండ్ జనరేట్ అవుతుంది. అది ఇటువంటి విపత్తులకి చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. కాకపోతే ఎవడో ఒకడు దాన్ని డ్రైవ్ చేయాలి. ఆ డ్రైవ్ ఇనిషియేటివ్ చేయటం అనేది ఎవరో ఒకరు ముందుకు వచ్చి తీసుకుంటే ఖచ్చితంగా ఈ ఉపయోగపడే కార్యక్రమం అవుతుంది. ఆ విధంగా బహుశా వస్తారా.
ఎస్, ఇంకొక ముఖ్యమైన విషయం సార్, ఇప్పుడు రీ రిలీజ్ సినిమాలు జరుగుతూ ఉన్నాయి. పాత సినిమాలు కూడా 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాలను ఇప్పుడు మొన్న ఇంద్రా చూసాము, తర్వాత అట్లాంటి గబ్బర్ సింగ్ కావచ్చు, Pawan kalyan గారిది, ఇట్లా రీ రిలీజ్ హిట్ అయిన సినిమాలు తీసుకువస్తున్నారు. కానీ ఆ వచ్చిన అమౌంట్ని ఇప్పుడు బాధిత కుటుంబాలకు ఇస్తే ఇంకా మంచి కార్యక్రమం అవుతుంది అది.
లే, మంచి కార్యక్రమం ఖచ్చితంగా. ఇండివిజువల్ డొనేషన్స్ కంటే కూడా ఇటువంటి ఫండ్ రైజింగ్ ఇనిషియేటివ్ కానీ మీరు అన్నట్టు పెద్ద ఎత్తున ఇటువంటి అమౌంట్స్ వస్తాయి కాబట్టి అది బాగా ఇటువంటి సందర్భాల్లో ఉపయోగపడే అంశం. కాకపోతే దాన్ని ఎవరో ఒకరు డ్రైవ్ చేయాలి, ఒక సెలబ్రిటీ ఒక ఆర్టిస్ట్ డ్రైవ్ చేయాలి. ఆ విధంగా చేస్తారని మనం ఆశిద్దాం.
చూద్దాం సార్. ఇప్పుడు ఇండివిజువల్గా చాలామంది చేస్తారు అనుకున్న వాళ్ళు కూడా చేయట్లేని నేపథ్యంలో సో ఇలాంటివి చేస్తే ఇంకా బాగుంటుంది.
మంచి ఆలోచన, ఆశిద్దాం.
Yeah, thank you very much sir.
Thank you.